మద్యపానం తగ్గించవలసిన ఏమో తగ్గించకుండా ఏదైతే గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డారో, అంటే మందుబాబులు మా అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళందరు పాపం క్వాలిటీ లిక్కర్ దొరక్క అవస్థలు పడుతూ పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళి ఖర్చు పెట్టుకొని మరి పక్క రాష్ట్రాలకు వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి క్వాలిటీ మందుని తెచ్చుకొని ఆపమన్నా ఆపకుండా. ఒకటి ఆలోచించండి, మద్యపానానికి అలవాటు పడ్డ వాళ్ళు ఎవరన్నా మాన్పించడం ఎవరికైనా సహజతరమైనది? ఇక్కడ లేకపోయినా కరోనా టైంలో ఒకసారి ఆలోచించండి, మద్యం షాపులు లేకపోయినా శానిటైజర్స్ కూడా తాగిన పరిస్థితి ఉంది. శానిటైజర్స్ కూడా తాగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అప్పట్లో మన న్యూస్లో కూడా చూసాం కదా. సో అంతా ఎడిట్ అయిపోయి ఉన్నారు మద్యపానానికి. ఈరోజు ఆ పాయింట్ని మీరు వాళ్ళ వీక్నెస్ని ఈరోజు మీరు క్యాష్ చేసుకునే విధంగా మద్యపానాన్ని తక్కువ రేటుకి క్వాలిటీ మందుని అందించి, అంటే రోజుకి కొంచెం తాగేవాడు ఎక్కువగా తాగే విధంగా అందుబాటులోకి తీసుకొస్తున్నారు మీరు. దీనివల్ల ఏంటి అంటే ప్రజలకి ఏమన్నా లాభం ఉందా? లేదా ఆ మద్యపానం తీసుకున్న వాడికి ఏమన్నా ఆరోగ్యం బాగుపడుతుందా? లేదా ఆ మద్యపానం తీసుకున్న అతనికి వాళ్ళ కుటుంబం ఏమన్నా ఆర్థిక పరిస్థితి బాగుపడుతుందా? వాళ్ళ ఇళ్లలో గొడవలు జరగవా? విడాకులు తీసుకోరా? మొగుడు పిల్లలు కొట్లాడుకోరా? సంపద ఏమన్నా రెట్టింపు అవుతుందా? మీరే చెప్పాలి మరి. ఈరోజు మూడు వేలకు పైగా రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మద్యం షాపులకేమో తీసుకోమని చెప్పేసి ఇవ్వడం, అది కూడా పక్కా కమర్షియల్గా. ఒకసారి ఆలోచించండి, ప్రజలకి మంచి జరుగుతుంది. మా మహిళలు మీరందరూ ఇప్పుడు మరి మీ కుటుంబంలో మగవాళ్ళు మద్యం సేవించే వాళ్ళకి తక్కువ ధరలో వచ్చింది. ఒకప్పుడు కొంచెం తాగేవాళ్ళు ఇప్పుడు రోజంతా తాగడానికి అవకాశం ఉంది. ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ, రోజంతా తాగడానికి అవకాశం మన ప్రభుత్వం కల్పించింది. ఇప్పుడు మీకు నష్టం రాదా? ఇప్పుడు మీ భర్తల ఆరోగ్యాలు చెడిపోవా? మహిళా సంఘాలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి మరి? ఇంకొకటి, ఇసుక ఫ్రీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇసుక ఫ్రీ అని భవన నిర్మాణ కార్మికుల్ని వెళ్ళి ఒకసారి ప్రశ్నించండి, ఒకసారి వెళ్ళి ఎంక్వైరీ చెయ్యండి. ఇసుక ఫ్రీ, పేరుకి ఫ్రీ, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంటారు, కానీ అక్కడ బిల్లు చూస్తే మటుకి డబల్ ఉంటుంది.
బిల్లులో మటుకి డబుల్ ఉంటుంది. ఇసుక మటుకి ఫ్రీ జీరో, మీకు ఫ్రీగా మేము ఇస్తున్నాం, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెసే అంటారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఒక పదివేలు అయితే టోటల్ బిల్లు చూసేసరికి ఇరవై వేలు ఉంటుంది. కానీ ఇసుక ఫ్రీ, అక్కడ జీరోనే ఉంటుంది. కానీ టోటల్ మటుకి ఇరవై వేలు ఉంటుంది. మరి అదేం లెక్కో మాకు తెలియట్లేదు. మరి భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్తారు వాళ్ళు పడుతున్న బాధలు ఏంటనేది. ఇసుక నిజంగా ఫ్రీగా వస్తుందా, గత ప్రభుత్వంలో బాగుందా, లేదంటే ఇప్పుడు బాగుందా, ఇప్పుడు ఫ్రీ అని చెప్పేసి నిలువ దోపిడిలాగా దోచుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చెప్పేటటువంటి అబద్ధాలు, అబద్ధాలా అంటే నేను చెప్పడం కాదు, అబద్ధాలా అవి నిజాలా అనేది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేస్తే నిజాలు కూడా బయటకు వస్తాయి కదా. ఈరోజు ఈ రకంగా రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా కేవలం పంతంగా ఏదో ఒక పట్టుదలగా పంతంగా నువ్వు చేసావు నేను చేస్తా, గతంలో మీరు చేశారు ఇప్పుడు మేము చేస్తాం, చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఎవరికి ఏది శాశ్వతం కాదు కదా. గతంలో తప్పులు జరిగాయి, మిస్టేక్స్ జరిగాయి, సరిగా లేదు అన్న ఉద్దేశంతోనే ఈరోజు ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకున్నారు. అది కూడా మీరందరూ కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి గెలవడానికి సాధ్యమైంది. అదే సింగిల్ సింగిల్గా పోటీ చేయండి, పోటీ చేసే దమ్ము మీకు లేదు కదా. సింగిల్ సింగిల్గా పోటీ చేసే దమ్ము మీకు లేదు అస్సలు. pawankalyan గారు.